హాయ్ అండి, welcome back to real life stories. Sameera పడిపోవటం నరేష్ గారిని చూసి కంగారుగా ముందుకొచ్చి అమ్మ సమీరా అంటూ చెంపపై తట్టారు. ఏమండి కాఫీ పెట్టండి తాగరా అంటూ కిచెన్ రూమ్ నుంచి బయటకు వచ్చిన సుమిత్ర షాక్ అయింది. ఏమైందండి సమీరాకి? అదే అర్థం కావటం లేదు. సుమిత్ర ముందు నీళ్ళు తీసుకురా అని నరేష్ గారు అనగానే సుమిత్ర గారు వచ్చి సమీర ముఖంపై నీళ్ళు చల్లారు. మెల్లిగా కళ్ళు తెరిచింది సమీర. ఏమైంది సమీరా? మామయ్య అంటూ తల పట్టుకుంది. తనకి తలంతా దిమ్గా ఉంది అని విపరీతంగా కళ్ళు తిరుగుతున్నాయి. ఈ మధ్యన బాగా నీరసంగా ఉంటున్నావు, వంటలో బాగానే ఉంది మా. నరేష్ గారి మాటలకి సుమిత్ర మూతి తిప్పుకుంది. మొన్న వారం నుంచి ఇలానే ఉంటుంది మామయ్య, ఈ మధ్యన ఎందుకో తెలియటం లేదు, బాగా నీరసంగా ఉంటుంది. ఎందుకో సుమిత్రకి అనుమానం వచ్చింది. ఏవండి? ఏంటి సుమిత్ర అలా నిలబడి చూస్తున్నావు? ముందు కోడల్ని కూర్చోబెట్టి జ్యూస్ ఇవ్వు. సరే అండి. అమ్మ సమీరా ముందు కూర్చో అని సమీరాని పైకి లేపి సోఫాలో కూర్చోబెట్టి జ్యూస్ ఇచ్చింది. ఏవండి? ఏంటి సుమిత్ర? ముందు మెడికల్ షాప్కి వెళ్ళి నేను చెప్పింది తీసుకురండి. ఎందుకు? అబ్బా చెప్పింది చేయండి అని నరేష్ గారికి విషయం చెప్పి షాప్కి పంపించింది. పావు గంటగా ఆయన కవర్ పట్టుకుని వచ్చారు. ఆ కవర్ తీసుకుని సమీరా దగ్గరికి వచ్చి, సమీరా ఏంటత్తమ్మా ఒకసారి నా రూమ్ కానని గదికి తీసుకొచ్చి, నీకు పోయిన నెల నెలసరి వచ్చిందా? రాలేదత్తమ్మా, ఈ నెల కూడా ఇంకా రాలేదు అంది. ముందు నువ్వు ఒకసారి నేను చెప్పినట్టు టెస్ట్ చేసుకో అని చేతిలో కవర్ పెట్టింది. షాక్ అయింది సమీరా. ఏంటి అలా చూస్తున్నావు? అత్తమ్మా శుభవార్త చెప్తావు, చెప్పించే అని సుమిత్ర అనగానే సమీర వాష్రూమ్కి వెళ్ళి పావు గంటకి బయటకు వచ్చింది. పాజిటివ్ వచ్చిందా? అదే అత్తమ్మ అని తలదించుకొని టెస్ట్ చేసుకున్న చూపించింది. అది చూసిన సుమిత్ర కళ్ళు ఆనందంతో మెరిశాయి. కంగ్రాట్స్ సమీరా, నువ్వు తల్లి కాబోతున్నావు, రేపు ఒకసారి హాస్పిటల్కి వెళ్దామని సుమిత్ర అనగానే సమీరకి అంత షాక్గా అనిపించింది. తన కడుపులో ఒక ప్రాణి, అది కూడా తన బిడ్డ అనుకోగానే ఆమె ముఖంలో ఏదో తెలియని ఆనందం, కళ్ళలో చిరు సంతోషం తాలూకు కన్నీరు అలుముకుని బయటికి వర్షపు చినుకుగా వచ్చింది. ఏవండి ఏవండి అంటూ సుమిత్ర ఆనందంగా బయటకు రాగానే విషయం అర్థమైంది నరేష్ గారికి. ఏంటోయ్ నానమ్మ కాబోతున్నావా? నవ్వుతూ అడిగారు నరేష్ గారు. నానమ్మనే కాదు, మీరు తాతయ్య కాబోతున్నారండి అని సంతోషంగా నవ్వుతూ చెప్పింది. పోనీలే, మన ఇంట్లో నెక్స్ట్ ఇయర్కి ఇద్దరు చిన్నపిల్లల బోసి నవ్వులు వస్తాయి. ముందు సునీత బిడ్డ, తర్వాత సమీరా బిడ్డ. అవునా? అవునండి, నాకు చాలా సంతోషంగా ఉంది. ముందు ఈ విషయం మన కార్తీక్కి చెప్పాలి. ఆగవే, నువ్వు నీ కంగారు, మనం చెప్పటం కంటే సమీరా చెప్తే బాగుంటుంది అన్నారు. ఏ మనం చెప్తే తప్పేంటండి? కోపంగా అంది. దీంతో ఎలా మాట్లాడినా గొడవలానే ఉంటుంది. ఏం చేయను అనుకుని, హలో మేడం, తమరు ఒక విషయం గుర్తు చేసుకోండి. కార్తీక్ కడుపున పడగానే ముందు నాకు విషయం చెప్పింది ఎవరమ్మా? తెలివిగా అడిగారు నరేష్ గారు.
నేనే అని సుమిత్ర నవ్వింది. మరి ఇప్పుడు కార్తీక్ తండ్రి కాబోతున్న విషయం ఎవరు చెప్పాలి? సమీరా చెప్తే బాగుంటుందండి కదా. ముందు ఈ విషయం సమీరా ఫ్యామిలీకి, మంగాదేవి గారికి చెప్పు, సంతోషిస్తారు. సరే అండి అని సమీర మీద కోపమంతా పక్కన పెట్టి సంబరపడుతూ అందరికీ విషయం చెప్పింది సుమిత్ర. ఏంటి వదిన మీరనేది? ఆనందం పట్టలేక అడిగింది సరోజ. అవును సరోజ, మీరు పొద్దున్నే ఇంటికి వచ్చేయండి, రేపు అందరం కలిసి గుడికి వెళ్దాం సరేనా? ఆ సరే వదినా అని ఫోన్ కట్ చేసి సరోజ పరుగున బయటకు వచ్చి మోహన్ గారికి విషయం చెప్పింది. అప్పుడే మనం అమ్మమ్మ తాతయ్యలం కాబోతున్నామా? చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడే వెళ్దాం మన అమ్మాయి దగ్గరికి అన్నారు. ఇప్పుడు వద్దండి, బాగా పొద్దుపోయింది కదా, వదిన రేపు మనల్ని పొద్దున్నే వచ్చేయమంది. అబ్బా, మా అక్క చెప్పింది నిజమే అనుకో, కానీ నా చిట్టి తల్లి అప్పుడే మరో బిడ్డని కడుపులో మోస్తుందంటే అప్పుడే మన అమ్మాయి ఎంత పెద్దదయింది అని మోహన్ గారు ఎమోషన్ అయ్యారు. అవునండి, మన చేతుల్లో పెరిగింది, అప్పుడే మన అమ్మాయి తల్లి కాబోతుంది. నాకు మాటలు రావటం లేదండి. రేపు పొద్దున్నే వెళ్దాం కదా, అమ్మాయికి ఇష్టమైన వంటలు, ఇంకా మన తోటలో ఉన్న మామిడికాయలు అన్నీ పట్టుకుని వెళ్దామని సరోజ అనగానే మోహన్ గారు సరే అని తలూపారు. రూమ్కొచ్చిన సమీర కార్తీక్కి ఫోన్ చేసింది. హలో చెప్పు సమీరా. కార్తీక్ ఎక్కడ ఉన్నావు? ఆఫీస్లో సమీరా, ఈరోజు ఇంటికి వచ్చేసరికి లేట్ అవుతుందన్నాడు. అవునా, సరే మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను, తొందరగా వచ్చేయండి, మీతో ఒక విషయం చెప్పాలి. ఆమె మాటల్లో ఎక్కడా లేని ఆనందం. సరే సరే ఉంటాను, మీటింగ్లో ఉన్నాను అని కార్తీక్ ఫోన్ కట్ చేయగానే సమీర నవ్వుతూ ఎప్పుడు వస్తారు బాబు మీకోసం నేను అంటూ కడుపు మీద చేయి వేసుకొని మన బిడ్డ వెయిటింగ్, మీతో ఈ విషయం ఇప్పుడే చెప్పాలని ఉంది, తొందరగా రండి అనుకొని మనసులోనే ఆనందపడింది. సుమిత్ర సునీతకు ఫోన్ చేసి విషయం చెప్పింది. ఏంటమ్మా నువ్వు అనేది? అవును తల్లి, రేపు అందరూ ఇంటికి రండి, గుడికి వెళ్దాం సరేనా? ఈ విషయం రవికి మీ అత్తగారికి కూడా చెప్పు. సరే అమ్మా ఉంటాను. ఏంటి అప్పుడే ఫోన్ పెట్టేస్తున్నావు, మాట్లాడు సునీత అంది. నేను తర్వాత ఫోన్ చేస్తానమ్మా, బయట ఉన్నానని కూతురు ఫోన్ కట్ చేయగానే సుమిత్ర ఆలోచనలో పడింది. ఈ టైంలో బయట ఎందుకుంది, రవితో వెళ్ళిందేమో, ఈ మధ్యన అసలు ఇంటికి రావటం లేదు, సరిగా మాట్లాడడం లేదు, ఏమైనా మాట్లాడినా సైలెంట్గా నవ్వి దూరంగా ఉంటుందనుకొని బెడ్రూమ్కి వచ్చింది. ఏంటండి? ఏమండి? ఏంటి సుమిత్ర? నరేష్ గారి మొహం వెలిగిపోతుంది. రేపు గుడి నుంచి రాగానే అందరికీ భోజనం ఇక్కడే పెడదామా? మరి ఇంకెక్కడ పెడతావు? ఇక్కడే పెడతాం. ఇంటికి వచ్చి వంటలు చేయాలంటే నీకు నీరసం వస్తుంది. బయట ఫుడ్ ఆర్డర్ ఇస్తాను సరేనా? ఆ పని చేయండి, ఒకసారి కార్తీక్కి ఫోన్ చేయండి, వాడు ఇంకా రాలేదు. కంగారు పడకు, ఆఫీస్లో వర్క్ ఎక్కువ ఉందని చెప్పాడు, వాడు వచ్చేసరికి ఆలస్యం అవుతుంది. భోజనం చేద్దాం పదా, వాడికి సమీరాకి రూమ్లో పెట్టే భోజనం. ఆ సరే అండి అని. ఒక్క నిమిషం సుమిత్ర. ఏంటండి?
వెళ్తున్నదల్లా ఆగి వెనక్కి వచ్చింది. ఇప్పటి వరకంటే నీకు సమీరాకు మధ్యన ఏదో గొడవలు జరిగాయి, కానీ ఇకపై తన్ని సూటిపోటి మాటలు అనటం కానీ దెప్పి పొడవటం కానీ ఇలాంటివి అస్సలు చేయకు. ఎందుకంటే ఇప్పుడు కోడలు కడుపుతో ఉంది, తనని మనమే జాగ్రత్తగా చూసుకోవాలి. నీ పద్ధతి మార్చుకో, ముందే చెప్తున్నా. అంతేకాదు తను ఒకప్పట్లా పనిచేయాలంటే అసలు చేయలేదు. నీకు తెలుసు కదా ఇలాంటి టైంలో వాళ్ళకి ఎలా ఉంటుందో. దయచేసి నువ్వు గొడవలు, కోపం, పంతాలు పక్కన పెట్టి తన్ని జాగ్రత్తగా చూసుకో, సరేనా? మాకు తెలియదు మరి, మీరు చెప్తేనే కానీ. నాకు తెలుసండి అని సుమిత్ర బయటికి వెళ్ళగానే చెప్పాల్సిందంతా చెప్పాను. ఇది ఎలా ఉంటుందో ఏంటో, ఈ మధ్యనే ఇలా ఉంటుంది. ఎక్కడ కొడుకు దూరం అవుతాడో అని దీని భయం దీనిది. కానీ కోడలి మనసు అర్థం చేసుకోవటం లేదు పిచ్చిదనుకొని భోజనం చేయటానికి వెళ్ళారు. సమీరా రూమ్కి భోజనం, పాలు అన్నీ తీసుకుని వచ్చింది. అత్తమ్మ, నేను కిందకి వచ్చేదాన్ని కదా. పర్లేదు సమీరా, ముందు నువ్వు జాగ్రత్తగా ఉండు. వాడు ఎప్పటికి వస్తాడో ఏంటో, కడుపుతో ఉన్నావు కదా, ముందు నువ్వు వేడివేడిగా తిను. ఏమైనా కావాలంటే నన్ను పిలువు, వస్తానని వాటర్ జగ్ గ్లాస్ పక్కన పెట్టి బయటికి వెళ్ళింది. అత్తగారిని చూసి మనసులోనే నవ్వుకుంది సమీర. నిజంగానే మా అత్తమ్మ మనసు మారిందా, లేదంటే రెండు రోజులు ముచ్చటేనా అనుకుని కార్తీక్ కోసం వెయిట్ చేస్తూ సోఫాలో కూర్చుంది. తెలియకుండానే నిద్ర పట్టేసింది సమీరాకి. టైం పదకొండు అయ్యేసరికి ఇంటికి వచ్చాడు కార్తీక్. రాగానే బయట షూస్ అవన్నీ తీసి నీరసంగా తన రూమ్కి వచ్చాడు. సోఫాలో పడుకున్న సమీరాను చూసి పక్కనే ఫుల్ ప్లేట్ చూడగానే ఎన్నిసార్లు చెప్పినా వినదు, టైంకి తినదు, ఎక్కడ లేని నీరసం వస్తుందని చెప్పినా వినిపించుకోదనుకొని ఫ్రెష్ అయి నైట్ వేర్ బట్టలు వేసుకొని సోఫాలో కూర్చున్నాడు. ఆ అలికిడికి చిన్నగా కళ్ళు తెరిచిన సమీర తన చెంపపై అతని స్పేస్ చేతి స్పర్శ తగలగానే నవ్వుతూ కార్తీక్ని హత్తుకుంది. ఎప్పుడొచ్చా కార్తీక్? ఇప్పుడే సమీరా. నీకెన్నిసార్లు చెప్పాను టైంకి భోజనం చేయమని, నా మాట ఎందుకు వినవు నువ్వు అని కసిరాడు. ఎందుకండి రాగానే తిడతారు, మీతో కలిసి భోజనం చేస్తేనే నాకు తృప్తి అని తనే భోజనం ప్లేట్ తీసుకొని చూడండి ఈ ముద్ద నాది అంటూ కార్తీక్కి పెట్టింది. నవ్వుకున్నాడు ఆమె అలా అనేసరికి. ఇంక రెండవది మీది అంటూ కార్తీక్ నోట్లో పెట్టింది. ఏంటి కొత్తగా ఇలా తినిపిస్తున్నావు నవ్వుతూ అడిగాడు. కొత్తగా కాదండి, ప్రేమగా తినిపిస్తున్నా, తినండి. ఇంకా ఈ మూడవ ముద్ద మనకి పుట్టబోయే బిడ్డది అని కార్తీక్ నోట్లో పెట్టింది. యథాబలంగా నవ్వుతూ తింటున్న కార్తీక్ ఆమె మాటకి స్టన్ అయ్యాడు. అప్పటికే సమీర తన ముఖంలో సంతోషాన్ని దాచుకోలేకపోయింది. ఎక్కడలేని సంతోషం ఆమె ముఖంలో కనిపిస్తుంది. సమీర అవునండి అని తలదించుకుంది. ఏయ్ అంటూ ఆమెను దగ్గర తీసుకున్నాడు. భోజనం ప్లేట్ పక్కన పెట్టి కార్తీక్ చేతిని తన కడుపు మీద పెట్టుకొని ఈ రోజే టెస్ట్ చేసుకున్నానండి. పాజిటివ్ వచ్చింది. I think ఇప్పుడు నాకు సెకండ్ మంత్ అనుకుంటాను అని సమీరా అనగానే కార్తీక్ ఆనందం అంతా ఇంత కాదు. సమీరాని హత్తుకొని ముద్దులతో ముంచెత్తుతాడు. ఏంటండి కాస్త ఆగండి, ముందు భోజనం చేయండి అని సమీరా అనగానే పిచ్చ హ్యాపీగా ఉంది. సమీరా లవ్ you అంటూ ఆమె పెదవుల్ని అందుకున్నాడు. సిగ్గుతో అతన్ని హత్తుకొని భోజనం తినిపించింది. ఇద్దరు చాలాసేపు ఒకరి కౌగిల్లో ఒకరు ఒదిగిపోయి సంతోషంతో కబుర్లు చెప్పుకొని పడుకున్నారు. మరుసటి రోజు బాస్తో మాట్లాడి లీవ్ తీసుకున్నాడు కార్తీక్. ఇటు మోహన్ గారు ఇంకా మంగాదేవి ఫ్యామిలీ అంతా రావటం ఇల్లంతా సందడిగా మారింది. మోహన్ గారు కూతురు కోసం తోటలో పండిన మామిడికాయలు ఇంకా పండ్ల రసాలు, సరోజ గారు పులిహార ఇంకా చాలా రకాల వంటలు చేసుకొచ్చారు. వాళ్ళు తెచ్చిన పండ్ల రసాలు వంటలు చూసి సుమిత్రకి నోటి మాట రాలేదు. ఏంటి మామయ్య ఇవన్నీ సమీరా కోసమా లేదంటే వీధిలో ఉన్న అందరి కోసమా? నవ్వుతూ అడిగాడు కార్తీక్. అవన్నీ సమీరాకే కాదు మీ అక్కకు కూడా. సునీతకు సగం సమీరాకు సగం అని మోహన్ గారు అనగానే సుమిత్రకి ఎందుకో సిగ్గుగా అనిపించింది. సునీతగా ఆ మాటకి తలదించుకుంది. ఇప్పటి వరకు తనకి మేమేం పెట్టలేదు అని సరోజ సునీత చేతిలో చీర, పువ్వు, పసుపు కుంకుమ పెట్టి తీసుకోమా నీకోసమే తెచ్చాను. నీకు సమీరాకి ఇద్దరికి ఒకేలాంటి చీర తీసుకున్నా. ఇద్దరు ఇవే కట్టుకోండి అని సమీరాకి చీర ఇచ్చింది. గోల్డ్ కలర్ పట్టు చీర ఎంతో అందంగా ఉంది. అది సమీరా ఫ్యామిలీ అంటే. నువ్వు మాత్రం మీ అమ్మ మాటలు విని తనతో గొడవ పడ్డావు. ఇప్పుడు కూడా నీకు ఎవరు ఎలాంటి వాళ్ళో తెలియకపోతే నిన్నెవరూ బాగు చేయలేరు. సునీతకు మాత్రమే వినిపించేలా చెప్పాడు రవి. మాట్లాడలేదు సునీత. బాగా డబ్బున్నట్టుంది. అందుకే పేరు కోసం ఇన్ని తెచ్చారు. మనసులో కుళ్ళుకుంది సమీర. సుమిత్ర. సమీర అమ్మ తెచ్చిన చీర కట్టుకుని రెడీ అయింది. ఆ టైంలోనే లోపలికొచ్చాడు కార్తీక్. వెనక నుంచి ఆమెను హత్తుకుని మెడవంపుల్లో ముద్దు పెట్టాడు. అబ్బా ఏంటండి గుడికి వెళ్తున్నావు అన్న కదా అని అంది. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోవద్దు.